నవ తెలంగాణ పేపర్ తీసుకుందాం. ఇందులో ఒకసారి ఇది హెడ్డింగ్ చదువుకొని అసలు రేవంత్ రెడ్డి దృక్పథం ఏంది, మావోయిస్టుల పట్ల ఎప్పుడు ఎట్లా మారింది అనేటువంటి విషయాన్ని మేము ముందు తీసుకొస్తా. కేసీఆర్ దృక్పథం కూడా, ఈ మావోయిజం మీద కేసీఆర్ దృక్పథం ఆ ఒక దగ్గర ఏం మాట్లాడిండు, ఏ రోజున అమిత్ షాను కలిసిండు మావోయిస్టుల విషయంలో, రేవంత్ రెడ్డి ఎట్లా కలిసిండు, వీడికి వచ్చి వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు అనేటువంటిది మీకు చాలా వివరణాత్మకంగా ముందుకు తీసుకొస్తా. జనజీవన స్రవంతిలో కలవండి, మావోయిస్టులకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు అంటూ మనం వార్త చూడొచ్చు. గోషామహల్లో నిన్న పోలీసులకు సంబంధించి అమరవీరుల దినోత్సవం సంస్కరణ సభ జరిగింది. అంటే అక్టోబర్ ఇరవై ఒకటి ప్రతి సంవత్సరం పోలీస్ అమరవీరుల సంస్కరణ సభ జరుగుతుంది. దానికి సంబంధించి నిన్న గోషామహల్లో జరిగింది. దాన్ని ఆ గోషామహల్లో జరిగినటువంటి అమరవీరుల సంస్కరణ సభను ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఏం మాటలు మాట్లాడిండు? మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిసి తాము సాధించాలనుకున్న పనులను ప్రజాస్వామ్యయుతంగా సాధించుకోవాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పిలుపిచ్చారు. మంగళవారం గోషామహల్ స్టేడియంలో జరిగిన పోలీసు అమరవీరుల సంస్కరణ బ్లాక్ డే సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ఏడాది ఇప్పటి వరకు నూట తొంభై ఒకటి మంది పోలీసులు విధి నిర్వహణలో అమరులయ్యారని, రాష్ట్రానికి చెందిన ఎస్ఐ బానోత్ జవహర్తో పాటు కానిస్టేబుళ్లు సందీప్, శ్రీధర్, పవన్ కళ్యాణ్, సైదులు, ప్రమోదులు అమరులయ్యారని, వారి త్యాగాలు ఎనలేనివని ఆయన కొనియాడారు. ఒక్కసారి మీకు ఇది వీడియో రూపంలో వినిపిస్తా ఏం మాట్లాడిండు అనేటువంటిది. రేవంత్ రెడ్డి గారు నిన్న ఏం మాట్లాడారు, ఆ మాటల వెనుక ఉద్దేశం ఏంది అని వస్తుంది ఒకసారి మీకు వినిపిస్తా.
తీవ్రవాదం, మావోయిస్టు కార్యకలాపాలు గతంలో రాష్ట్రంలో విస్తృతంగా జరిగేవి. కానీ నేడు పోలీస్ శాఖ చర్యల వల్ల శాంతి నెలకొంది. మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అజ్ఞాత నాయకులను జనజీవన స్రవంతిలో కలవాలని నేను వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటీవల కొందరు మావోయిస్టు కీలక నాయకులు లొంగిపోయిన విషయం
మళ్ళొక్కసారి,
కొందరు మావోయిస్టు కీలక నాయకులు గతంలో రాష్ట్రంలో మావోయిస్టు కార్యకలాపాలు గతంలో రాష్ట్రంలో విస్తృతంగా జరిగేవి. కానీ నేడు పోలీస్ శాఖ చర్యల వల్ల
నేడు పోలీస్ శాఖ పోలీస్ శాఖ చర్యల వల్ల మావోయిస్టు కార్యకలాపాలు తగ్గినాయి అని రేవంత్ రెడ్డి ఒప్పుకుంటున్నాడు. ఒక్కసారి రేవంత్ రెడ్డి గురించి మనం మాట్లాడుకుందాం. అనే మావోయిస్టులకు వ్యతిరేకమా అనుకూలమా అనేటువంటిది ఒక్కసారి చూద్దాం. మొదటగా మనం ఈయన స్టాండ్ ఏంది, మావోయిస్టుల మీద ఈయన స్టాండ్ ఏంది అనేటువంటిది ఒక్కసారి చూద్దాం. ఆ తర్వాత డిస్కస్ చేద్దాం అసలు ఏం చేయాలి, ఏం చేసిండు అనేటువంటిది. రైట్, మొదటగా ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటిలో కేసీఆర్ ఏం చేసిండు?
సెప్టెంబర్ డేట్ కూడా చెప్తున్నా, పేపర్లు వీడియోలు ఉంటే చూడొచ్చు. సెప్టెంబర్ ఇరవై ఆరున మావోయిస్టుల కార్యకలాపాలకి మావోయిస్టుల కార్యకలాపాలను మావోయిస్టు పార్టీని అణచివేయాలని, మావోయిజాన్ని అణచివేయాలని కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా నేతృత్వంలో మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ఢిల్లీలో జరిగింది. ఆ సమావేశానికి తెలంగాణ రాష్ట్రం నుండి రెండు వేల ఇరవై ఒకటిలో కేసీఆర్ హాజరయ్యి ఆ ఎజెండాలో పాల్గొని, ఆ సమావేశంలో పాల్గొని ఈయన సంతకం కూడా చేసిండు. దాని ఎజెండా ఏంటి మరి? ఆపరేషన్ కగార్. ఆపరేషన్ కగార్ అంటే మావోయిస్టులను చంపాలి, మావోయిజాన్ని నిర్మూలించాలి అంటే దాంట్లో భాగస్వామ్యమైండు కేసీఆర్. మొన్న వరంగల్లో ఇరవై ఐదు సంవత్సరాల వసంతాల బీఆర్ఎస్ సభను ఉద్దేశించి మావోయిస్టులు మనలు కాదా, మావోయిస్టులతో చర్చలు ఎందుకు జరపడం లేదు, ఏమంటారు మీరు అని క్వశ్చన్ వేసి ప్రజలను అడిగిండు. అంటే ఆయన ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక స్టాండ్ తీసుకున్నాడు, మావోయిస్టులను ఏరివేయాలని. ప్రభుత్వం నుండి దిగిపోయిన తర్వాత మావోయిస్టుల వైపు మాట్లాడుతున్నాడు కేసీఆర్. కేసీఆర్ని అట్లే ఉంచితే ఇక రేవంత్ రెడ్డి తక్కువేం తినలే. రేవంత్ రెడ్డి కూడా ఎప్పుడు మీకు అన్ని చూపిస్తా డేట్లతో సహా. రెండు వేల అంటే ఈయన గెలవగానే రెండు వేల ఇరవై నాలుగు అనుకుంటున్నా, ఒక్కసారి చూపిస్తా. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత సారీ ఇగో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ సెవెన్ ఈ రోజున, అంటే రెండు వేల ఇరవై ఒకటిలో కేసీఆర్ రెండు, రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి రేవంత్ రెడ్డి సీఎం అయిండు. సీఎం అయిన తర్వాత మావోయిస్టుల పట్ల రేవంత్ రెడ్డి వైఖరి ఏమన్నా మారుతుందేమో. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగు సంవత్సరంలో రెండు వేల నాలుగు సంవత్సరంలో వైఎస్ఆర్ అనే ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఈయన మావోయిస్టులతోటి చర్చలు జరిపిండు. సరే, అవి విఫలమైనయా సఫలమైనయా సెకండరీ పక్కగా పెట్టేస్తే మావోయిస్టులతోటి చర్చలు జరిపి కొంత ప్రయత్నం చేసిండు. ఆయన ఏ పార్టీకి సంబంధించిననే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. మరి అట్లనే మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిండు కదా, మావోయిస్టులతో చర్చిస్తాడనేటువంటిది అందరూ ఎక్స్పెక్ట్ చేసిర్రు. కానీ అది ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయకుండా దాన్ని వేరే రకంగా మార్చి మళ్ళా మావోయిస్టులను చంపాలని ఆపరేషన్ కగార్లో భాగంగా మళ్ళా అమిత్ షా ఆ అక్టోబర్ ఏడున రెండు వేల ఇరవై నాలుగున ఢిల్లీలో మళ్ళీ అమిత్ షా ఆధ్వర్యంలో ఒక మీటింగ్ పెట్టిర్రు. దీనికి తెలంగాణ నుండి రేవంత్ రెడ్డి, ఛత్తీస్గఢ్ నుండి విష్ణుదేవ్ సాయి, ఈయనే ఇప్పుడు సీఎం విష్ణుదేవ్ సాయి ఛత్తీస్గఢ్, అంటే మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇల్లు. మోహన్ చరణ్ మాజీ ఒడిస్సా నుంచి ఆయన పాల్గొన్నాడు. జార్ఖండ్ నుంచి హేమంత్ సోరెన్, అట్లాగే బీహార్ నుంచి నితీష్ కుమార్, ఏక్నాథ్ షిండే మహారాష్ట్ర నుంచి ఏక్నాథ్ షిండే పాల్గొన్నాడు. అట్లాగే ఉత్తరప్రదేశ్ నుండి యోగి ఆదిత్యనాథ్ పాల్గొన్నాడు. తర్వాత రాజస్థాన్ నుండి అశోక్ గెహ్లాట్ ప్రతినిధిని పంపించారు ఈ మావోయిస్టు సంబంధించి. మరి దీంట్లో తెలంగాణ నుంచి వెళ్ళి మన రేవంత్ సారు పాల్గొన్నాడు. దీని మరి దీని ఉద్దేశం ఏంది? కగారే. కగార్ అంటే మావోయిజాన్ని నిర్మూలించాలి, మావోయిస్టులను నిర్మూలించాలి. అక్కడికి పోయి అక్కడ మాట మాట్లాడండి. మరి అందరూ అనుకున్నది ఏంది? రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ మావోయిస్టులను ఇబ్బంది పెట్టదు, వాళ్ళతో చర్చలు జరుపుతుంది అని చెప్పేసి అనుకున్నారు. రైట్, కేంద్రంలో అధికారంలో లేదు కాబట్టి చర్చలు జరపలేదు అనుకుందాం. మరి రాష్ట్రంలో అధికారంలో ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, మరి ఎందుకు చర్చలు జరపలేకపోయిండు? మీ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఎందుకు స్టాండ్ తీసుకోలేకపోయారు అని ఒకసారి చూస్తే, అంటే మొత్తంగా మావోయిస్టులకు వ్యతిరేకంగానే ఉన్నాడు, మీదికి ఏదో అనుకూలంగా ఉన్నట్టు మాట్లాడినటువంటి ఘటనలు మనకు తెలుసు. ఇంకొక కొన్ని ఘటనలు చెప్తా. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎక్కువ మావోయిస్టులే కేంద్ర కమిటీలో కూడా ఉన్నారు, కేంద్ర కమిటీలో ఉన్నారు, ఇటు రాష్ట్ర కమిటీలో కూడా ఉన్నారు. మరి ఈ మావోయిస్టులకు సంబంధించి ఈ ప్రాణాలు పోవడానికి ఆపరేషన్ కగార్లో భాగంగా కేంద్ర ప్రభుత్వ బలగాలు, ఛత్తీస్గఢ్ డిఆర్జీ బలగాలు అన్నీ కూడా ఆపరేషన్ కర్రెగుట్టల్ని ప్రారంభించినాయి. ఆపరేషన్ కర్రెగుట్టల్లో భాగంగా ఛత్తీస్గఢ్కు సంబంధించినటువంటి ఐజీ సుందర్ రాజ్ మన తెలంగాణ రాష్ట్ర సరిహద్దులకు వచ్చి, మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చి, ములుగు జిల్లాకు వచ్చి వెంకటాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఆయన ఆ డిఆర్జీ బలగాలకు, కేంద్ర బలగాలకు దిశానిర్దేశం చేస్తూ ఈ మావోయిస్టులను చంపడానికి ప్రయత్నం, అంటే ఆయన గైడ్ చేస్తూనే ఉన్నాడు ఆ పోలీస్ బలగాలకు. మరి మన రాష్ట్రంలో వచ్చినటువంటి ఆ ఐజీ, బస్తర్ ఐజీ సుందర్ రాజ్ మన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఖండించలేకపోయింది? చర్చలు జరుపుతాం, మా మా జిల్లాలోకి, మా రాష్ట్రంలోకి మీరు రావద్దు, మావోయిస్టులతో మేము చర్చలు జరుపుతామని ఒక మాట ఎందుకు మాట్లాడలేకపోయారు? అంటే ఈ పోలీసుల యొక్క అనుమతి లేకుండా వాళ్ళు వచ్చిర్రా? వస్తే అది కూడా చెప్పాలి కదా, రాష్ట్ర డీజీపీ చెప్పాలి, లేదా ముఖ్యమంత్రి చెప్పాలి. బస్తర్ ఐజీ సుందర్ రాజు మా అనుమతి లేందే, మా ప్రభుత్వ అనుమతి లేందే, మా రాష్ట్ర మన రాష్ట్ర పోలీసుల అనుమతి లేందే వచ్చిర్రు అంటే ఎందుకు వచ్చిర్రు అని అడగొచ్చు. లేదా అనుమతి తీసుకొని వచ్చిర్రా అని చెప్పగలుగుతారా? చెప్పలేదు. ఎందుకంటే మావోయిజాన్ని రూపుమాపాలనే కుట్రలో భాగంగానే రేవంత్ రెడ్డి ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు. కాబట్టి వీళ్ళు చేయి అంటుకు అంటించుకోలే. ఇక సీతక్క మావోయిస్టుల నుంచి వచ్చింది కాబట్టి బయట ఎక్కడ కనబడకుండా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మావోయిస్టులకు వ్యతిరేకంగా ఉన్నారు అనేటువంటి కోణం జనాల్లోకి పోకుండా కవరింగ్ చేస్తూనే ఉన్నారు. అంటే ఒకవైపు మావోయిస్టులకు అనుగుణంగానే ప్రకటనలు చేస్తూ మావోయిజాన్ని రద్ మొత్తంగా పూర్తిగా నాశనం చేయాలనేటువంటి కుట్రలో ఉన్నారు. ఇక నిన్న వచ్చి పోలీసులకు సంబంధించి నిన్న అమరవీరుల సంస్కరణ సభలో ఆయన మాట్లాడిన మాటలు ఇవి. పోలీసుల చర్యల వల్లనే మావోయిస్టులు మావోయిజం తగ్గిందనేది చాలా క్లారిటీ ఇచ్చిండు, ఒక స్టేట్మెంట్ క్లారిటీ ఇచ్చేసిండు. మరి మావోయిస్టులు ఎవరు? మావోయిస్టుల మీద ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎందుకు అంత కుట్ర? వాళ్ళు ఏమన్నా పాకిస్తాన్ నుంచి వెళ్ళి వచ్చిర్రా, లేదా ఇంకా వేరే దేశాల నుంచి వెళ్ళి వచ్చిర్రా? వాళ్ళు దేనికోసం కొట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి తిరిగే కారు అడుగుతున్నారా? నరేంద్ర మోడీ తిరిగే కారు అడుగుతున్నారా? వాళ్ళు ఉండేటువంటి విల్లాలు అడుగుతున్నారా? వాళ్ళు బంగ్లాలు అడుగుతున్నారా? రోజు బిర్యానీ తినిపిమన్నారా? మంచి ఫుడ్ పెట్టమన్నారా? ఏమడుగుతున్నారు? వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళ ఊరు తెలియదు, వాళ్ళు నిజంగా వాళ్ళ పేరుతో చెలమని గారు, వాళ్ళు ఆస్తి ఏముండదు, తినడానికి తిండి ఉండదు, తాగడానికి నీళ్లు ఉండవు. అట్లాంటి వాళ్ళను ఇంత కక్షగట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కనుసన్నల్లో వాళ్ళను చంపడం ఎంతవరకు కరెక్టు అనేటువంటిది రేవంత్ రెడ్డి ఆలోచించాల్సిన మాట. ఒకవేళ రేవంత్ రెడ్డి చేసిందే కరెక్ట్ అనుకుంటే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి చేసింది తప్ప, వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి ఆ ప్రయత్నాలన్నీ కూడా తప్ప. మరి ఆ స్టేట్మెంట్ ఇచ్చే దమ్ము రేవంత్ రెడ్డికి ఉందా? వైఎస్ రాజశేఖర రెడ్డి చేసింది తప్పు, నేను చేసిందే కరెక్ట్ అని చెప్పే దమ్ముందా? లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి తప్పు చేసిండు నేను రైట్ చేస్తున్నా అని చెప్పే దమ్ముందా? లేదు. మొత్తం మీద మావోయిస్టులను ఏరివేయాలనే కుట్రలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉంది. మరి సీతక్క ఆమె బయట పెట్టలేదు కానీ సీతక్కకు కూడా మావోయిస్టులను చంపాలనుందా అనేటువంటిది కూడా కొంత మనకు అనుమానాలకు తావిస్తున్నది. కాబట్టి ఏదేమైనా రాష్ట్రం కావచ్చు, కేంద్రం కావచ్చు, మావోయిస్టులను అంతం చేయాలనేటువంటి కుట్ర కుట్రలో భాగంగానే ముందుకు పోతున్నారు అనేటువంటిది మనం నేర్చుకోవాల్సిన అంశం ఉన్నది.